ఇదిగోండి. Okay, three hundred. బగారానా వైట్ రైసా?
వెజ్ ఉంది,
వెజ్ అన్నీ ఉన్నాయమ్మా. ఫ్లేవర్ రైస్ ఉంది,
మీల్స్ మీల్స్ ఎంత?
మీల్స్ కూడా ఉంది.
వెజ్
వెజ్ ఎయిటీ రూపీస్ అమ్మా.
ఏముంటాయి ఐటమ్స్?
చికెన్ వెజ్లోనా వైట్ రైస్ ఉంది, బగారా ఉంది, గోబీ రైస్, లెమన్ రైస్, గోంగూర, టమాటా, జీరా, కర్డ్ రైస్. మీకు ఏ రైస్ కావాలన్నా పెట్టుకోవచ్చు, అన్లిమిటెడ్ రైస్. కర్రీస్ అయితే ఆలు టమాటా కర్రీ ఉంది, దొండకాయ ఫ్రై, బీరకాయ చట్నీ, పప్పు, సాంబారు, పచ్చిపులుసు, కర్డు.
కొంచెం కొంచెం రెండు రెండు ఇచ్చేయండి veg.
నీకేదమ్మా? Chicken rice one twenty, chicken fry అయితే వన్ ఫిఫ్టీ అమ్మా. చికెన్ గ్రేవీ రెండు వెజ్జా తింటారా?
రెండు వెజ్ ఇచ్చేయండి.
వన్ సిక్స్టీ పేజెస్ అండి. ఆల్ మిక్స్ రైసా వైట్ రైసా?
రే రే చెప్పు ఎలాగో.
All mix rice, white rice,
all mix ఇవ్వాలి.
ఆల్ మిక్స్ వద్దు, బగారా రైస్.
bagara rice
bagara మనం ఒక్క నిమిషం చేస్తాం.
నాకు దగ్గర
one sixty page. Non వెజ్లో చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటి, లివరు, మటనా, మటను, ఎగ్ కర్రీ.
బాయిల్డ్ ఎక్కువ
అమ్మా ఉన్నాయమ్మా,
నాకు కూడా
ఇద్దరికి ఒక్కొక్కటి. వన్ ఎయిటీ పే చేసేయండి. ఇదిగోండమ్మా. మీకేదమ్మా?
ఒక దాంట్లో చికెన్ బోటి, ఒక దాంట్లో mutton, mutton ఉన్న liver.
Chicken mutton liver two fifty, two hundred, four fifty.
ఓకేనా?
ఓకేనమ్మా.
ఓకేనా?
మీకు రైస్ కావాలంటే మళ్ళీ పెట్టించుకోవచ్చు, ఏ రైస్ అయినా.
ఏమని
ఫోర్ ఫిఫ్టీ. ఇదిగోండి. వైట్ రైసా బగారానా? మీకు బగారానా వైట్ రైసా?
బగారా బగారా బగారా
బగారా మటన్ కర్రీ, చిల్లి బోటి కర్రీయా? మటన్ బోటి ఒక దాంట్లో, మటన్ బోటి అమ్మా. ఇంకో దాంట్లో చికెను, చికెను లివరా?
చికెన్.
చికెను లివరు, బోటి వన్ ట్వంటీ పే చేసేయండి అమ్మా. వైట్ రైసా బగారానా?
మీకు బోటి రైస్ ఉంది. మీకు ఏ రైస్ పెట్టాను? వెజ్జేనా? ఏది పెట్టాను? నాన్ వెజ్ పెట్టానా అమ్మా? వెజ్ ఎయిటీ రూపీస్ అమ్మా. ఎయిటీ రూపీస్ పే చేసేయండి. వన్ ఫిఫ్టీ పే చేసి.
బోటి కర్రీ ఒకటి పార్సల్ చేస్తాను.
ఓన్లీ కర్రీస్ ఉండవు సార్ మన దగ్గర. చికెన్ కర్రీయా? నీకేదమ్మా? కర్డ్ రైస్ ఉంది.
అంటే chicken curry.
Chicken curry one twenty pay చేసేయండి అమ్మా. చట్నీ పెట్టాలమ్మా. నీకేదన్నా? వైట్ రైసా బగారానమ్మా నీకు?
వైట్
వైట్ రైస్ అన్నా. పేమెంట్ అయిపోయిందా? చేసేయండి. చికెన్ కర్రీ ఇదిగో వన్ ట్వంటీ పే చేసేయండి, చూపించండి. నీకేదమ్మా? వైట్ రైసా బగారానా? బగారా వన్ ట్వంటీ పే చేసేయండి. ఓకేనా? ఫిఫ్టీ అమ్మా.
సాంబార్ కంటే వేసుకోవచ్చు.
వెజ్ కర్రీస్ అన్నీ తీసుకోవచ్చమ్మా ఏమైనా.
అయిపోయిందా అండి?
Okay, chicken fry one fifty pay చేసేయండి. నీకేదన్నా వైట్ రైస్?
అంటే బగారా రైస్ ఫ్రై రెండు.
రెండు ఇదిగోండమ్మా.
అంటే bagara rice chicken fry
One fifty pay one fifty pay చేసేయండి అమ్మా.
ఇది ఓకే పార్సల్ ఇవ్వనా ఆంటీ?
ఓకే, పార్సలు. బగారా నీకు bagara white rice chicken fry అక్కడ తీసుకోమ్మా పార్సల్ నీది. బగారా చికెన్ ఫ్రై అమ్మా. నీకేదమ్మా? చికెన్ కర్రీ అయితే వన్ ట్వంటీ, ఫ్రై అయితే వన్ ఫిఫ్టీ. నీకేదమ్మా? చికెన్ ఫ్రైయా? బగారానా వైట్ రైసా? వైట్ రైసేనా? ఓకే.
మటన్ ఉందా?
మటన్ ఉందమ్మా.
మటన్ బగారా ఒకటి పార్సల్, మటన్ బోటి ఒకటి పార్సల్.
త్రీ ట్వంటీ పే చేసేయండి. త్రీ ట్వంటీ పే చేసేయండి. మీకేదమ్మా?
ఒక బగారా చికెన్ ఫ్రై బగారా.
బగారా చికెన్ ఫ్రైయా చికెన్ కర్రీయా? వన్ ఫిఫ్టీ ఒకటేనా స్వామి? బగారా బోటి కర్రీ ఒకటి, బగారా మటన్ కర్రీ ఒకటి పార్సలు. ఇదిగోండి. త్రీ ట్వంటీ అయిపోయింది సార్. ఓకే, పార్సల్ అక్కడ తీసుకోండి, బాబు ఇస్తాడు. స్వామి బగారా బోటి కర్రీ ఒకటి, బగారా మటన్ కర్రీ ఒకటి పార్సల్.
Mutton curry అమ్మా, చికెన్ గ్రేవీ ఇదే రండి
Bagara bagara chicken fry.
కొంచెం వేయండి దీనిలో గ్రేవీ ఆంటీ, కొంచెం గ్రేవీ.
అమ్మా.
Bagara chicken fry.
Bagara chicken fry one fifty pay చేసేయండి అమ్మా.
కొంచెం సూప్.
ఏంటండి అమ్మా చెప్పండి, మీకు వెజ్జా నాన్ వెజ్జా? బోటి కర్రీ కూడా కట్టేసేయమ్మా. బగారానే కదా? వెజ్ ఎయిటీ రూపీస్ అమ్మా. ఫ్లేవర్ రైస్ ఏదైనా తీసుకోవచ్చు వెజ్కి. ఇక్కడ ఉన్నాయి చూడండి రండి.
అమ్మ నాన్ వెజ్ తలకాయ ఉందా?
తలకాయ లేదని వల్ల చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటి, లివరు, మటన్ కర్రీ, ఎగ్ కర్రీ.
బో బోటి ఇచ్చే రెండు తిన్నాను.
బోటి తింటారా పార్సలా? తింటారు. టూ ఫార్టీ పే చేసేయండి. బగారానా వైట్ రైసా?
బగారా ఒకటి వైట్ రైస్ ఇవ్వండి.
బగారా టూ ఫార్టీ పే చేసేయండి. మీకే చెప్పండి అమ్మా.
వైట్ రైస్ తోనే వెజ్ ఇచ్చేయండి.
ఎన్ని? ఒకటి ఎయిటీ రూపీస్ పే చేసేయండి. ఇదిగోండి బగారా బోటి. ఒక వెజ్జా?
వెజ్ ఇవ్వండి ఫస్ట్.
ఒక వెజ్ ఇదిగోండి అమ్మా.
ఒకటి బోటి.
ఒక బోటి రైసా? టూ హండ్రెడ్ పే చేసేయండి. వైట్ రైసా బగారానా? వైట్ రై వైట్ రైసా బగా బోటి రైస్ అమ్మా. టూ హండ్రెడ్ పే చేసేయండి. చూపించండి. వాళ్ళు ఇప్పుడు తీస్తారా కారు? వాళ్ళ ఎదరికెళ్ళి తీయమని చెప్పు. బండి తీయాలండి, కొంచెం తీయమని చెప్పేసి కారు. ఓకేనమ్మా. చెప్పండి అమ్మా, మీకు వెజ్జా నాన్ వెజ్జా? Chicken fry, chicken curry, బోటి, liver, mutton, head, egg. Chicken fry one fifty, curry one twenty. Curry వాళ్ళ తింటారా పార్సలా? బగారానా వైట్ రైసా?
One twenty pay చేసేయండి సార్. మీకు ఏదండి సార్? వెజ్జా నాన్ వెజ్జా? చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటీ, లివరు, మటను, ఎగ్గు. రెండు chicken fry three hundred pay చేసేయండి అమ్మా. టూ కర్రీస్ తీసుకుంటే టూ హండ్రెడ్ అమ్మా. ఫ్రై కర్రీ తీసుకుంటే two hundred, two hundred pay చేసేయండి. ఇదిగోనమ్మా బగారానా వైట్ రైసా? మీకు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, unlimited rice. Chicken fry mutton three hundred sir. Chicken fry mutton curry three hundred. నీకేదమ్మా బగారానా white రైసా? అమ్మా
ఒకసారి రేట్లు చెప్పమ్మా.
వెజ్ అయితే ఎయిటీ రూపీస్ అన్న, నాన్ వెజ్ అయితే one twenty. Mutton chicken fry one fifty, mutton curry two hundred.
ఓ mix mix చేస్తారు కదా,
Curries two curries curry తీసుకుంటే two hundred.
mix mix mixed
Rice unlimited rice, mixed rice అయినా అంతే సేమ్ ఒకటే రేటు.
బగారా కానీ
అమ్మ రసదానా? ఇవాళ అసలు ఓపిక లేదు నిలబడాలంటే అయిపోతుంది తలకాయ అంత బాధ. చెప్పండి అమ్మా. టూ హండ్రెడ్ అమ్మా మటన్.
ఏమంటాను
హెల్త్ బాగాలేదట, నిలబడడానికి కూడా ఓపిక అయితలేదు.
మటన్ ఒకటే బగారానా వైట్ రైసా? బగారా టూ హండ్రెడ్ పే చేసేయండి అమ్మా. నాకు ఆ సౌండ్ ఏమవుతుంది తలకాయ బాధ అవుతుంది అసలు.
మీరేం మాట్లాడినా పడుతుందమ్మా, మాట్లాడినా అర్థమైందా?
అమ్మా mutton curry chicken liver two fifty అమ్మా ఒక ప్లేట్. మటన్ అయితే ఓన్లీ మటన్ అయితే టూ హండ్రెడ్ అట్లా.
అంత రిస్క్ నాకు అవసరం లేదా? First
Chicken chicken liver two hundred. First payment చేసేయండి. మీది మటన్ కర్రీ ఒకటా? Chicken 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 curry chicken లివరా two hundred. నీది టూ హండ్రెడ్. బగారానే కదండి. నీకేదమ్మా? ఫస్ట్ పేమెంట్ చేసేయండి. చికెన్ లివరా two chicken curry chicken fry four hundred pay చేసేయండి మీరు ఫస్ట్. బగారానా వైట్ రైస్ మీకు కూడా?
Two hundred. తలకాయ లేదండి ఇవాళ. బోటి ఉంది, బోటి ఉంది, మటన్ ఉంది. మీకు చికెన్ లివర్ కదా? ఓకేనమ్మా.
Chicken fry, liver.
Chicken fry liver.
Chicken quantity చాలా తక్కువ.